హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి TETకి సంబంధించినటువంటి ముఖ్యమైన టాపిక్ ప్రకృతులు వికృతులు మనకి 10 important బిట్స్ అనేది నేను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇవి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకునే విధంగా కూడా మీకు యూజ్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ప్రాంతం, పొంతం, ఆహారం, ఓగిరం, బంగారం, బృంగారం, సింహం, సింగం, భాష, భష, హృదయం, యథ, అక్షరం, అచ్చెరువు. అక్కడ మిస్టేక్ పడిందండి, అది హచ్చెరువు. పుస్తకం, పొంతం, ఇది కూడా మిస్టేక్ ఉందండి. పుస్తకం అనేది ప్రకృతి అయితే వికృతి పొత్తం. రాత్రి, రాత్రి. ఇలాంటి షార్ట్ వీడియోస్ మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయండి. మీకు మరింత యూస్ఫుల్గా ఉంటుందనని నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.